గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం, శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం, తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali వైసీపీలో సీనియర్ నాయకులు ఆ పార్టీకి దూరమై జనసేన తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇటీవల కొల్లిపర నుండి గెలిచిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెరీ క్రిస్టీనా వైసీపీకి గుడ్ బై చెప్పగా, మరో ఇద్దరు కౌన్సిలర్లు బై బై వైసీపీ అంటూ ఎన్డీఏ కూటమిలో చేరారు. బుధవారం ఏకంగా రాష్ట్ర వైసీపీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. ఇలా వైసీపీ నుండి జనసేనలోకి క్యూ కట్టడంతో తెనాలి జనసేన పార్టీ కార్యాలయం కార్యకర్తలతో సందడిగా మారింది. వైసీపీకి గుడ్ బై చెప్పిన వారిని కదిలిస్తే వారి నుండి వస్తున్న ఒకే ఒక పదం అసంతృప్తి. గత ఐదేళ్లుగా మా ప్రాంతాలను అభివృద్ధి చేసుకోలేకపోయాం, కనీసం మా వార్డులో ఒక్క రోడ్డు కూడా వేసుకోలేకపోయాం, అందుకే ఈ అసంతృప్తితో వైసీపీ నుండి జనసేనలోకి వస్తున్నామని చెబుతున్నారు. బుధవారం వైసీపీ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి సయ్యద్ షబ్బీర్ బాషా తన పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరారు. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ వైసీపీ నాయకులు మునుపల్లి ప్రసాద్ కూడా జనసేన పార్టీలో చేరారు. తెనాలి బోసు రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో షబ్బీర్, మునుపల్లి ప్రసాదులు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ని కలిశారు. ఈ సందర్భంగా ఇరువురికి జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు మనోహర్. అనంతరం షబ్బీర్ విలేకరులతో మాట్లాడుతూ, పార్టీకి మొదటి నుంచి పనిచేసిన సీనియర్ క్యాడర్ ఈరోజు నియోజకవర్గంలో అసంతృప్తితో వైసీపీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరుతున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పార్టీ పెట్టక ముందు నుంచి దీక్షలు చేసి మా టీం కొంతమంది మేము ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయనకి మద్దతుగా రావడం జరిగింది. వ్యక్తిగతంగా నాదెండ్ల మనోహర్ గారి గొప్పతనం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. పార్టీల యొక్క అంతరాల వల్ల ఇన్నాళ్ళు మేము కలవలేకపోయాము వాస్తవంగా. అయితే వ్యక్తిగతంగా ఆలోచించకుండా పార్టీ కోసం, పార్టీ శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేసాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అక్కడ వ్యక్తిగతంగా విమర్శించాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు. కానీ పార్టీ పట్ల జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా అధిష్టానం వరకు నుంచి కూడా, కింద స్థాయి నుంచి అధిష్టానం వరకు కూడా అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా పార్టీ కోసం ఆర్నిశలు అందరితో కార్యకర్తలతో కలిసి పనిచేసిన సందర్భం అది. కానీ ఈరోజు ఆ కార్యకర్తల సందర్భంలో పార్టీ మొదటి నుంచి ఆవిర్భావం నుంచి పనిచేసిన సీనియర్ క్యాడర్ పరిస్థితి చాలా నిరాశాజనకంగా ఉంది. అభివృద్ధి గురించి అడగలేము, ఏదైనా పార్టీ కార్యక్రమం గురించి చెప్పలేము. అలాగే ఏదైనా చేయాలన్నా చెప్పాలన్నా కానీ ఎక్కడ ఎవరు నిర్ణయాత్మకమైనటువంటి వ్యక్తిగా ఏ రకంగా కూడా మేము చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ పరిణామాలన్నీ గమనించిన తర్వాత ఖచ్చితంగా మార్పు రావాలి, మార్పు కోరాలి. ఈ మార్పు కోసం మేము మా వంతు కృషి మేము చేయాలన్నటువంటి ఉద్దేశంతో సార్ నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో ఈరోజు ఖచ్చితంగా మేము జనసేన పార్టీలో చేరాలి. ఎందుకంటే నేను నాకంటే ఎక్కువ మీకే తెలుసు నాదెండ్ల మనోహర్ గారి గురించి. తెనాలి నియోజకవర్గం అభివృద్ధి కోసం ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచన చేసి అనేక రకమైన సంక్షేమాల గురించి, ప్రజల ప్రజా సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి అనేక రకాలైనటువంటి ఆలోచించే వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, అజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకున్న గొప్పతనం అదే. ఎవరితో శత్రుత్వం లేదు, ఎవరితో కూడా ఇది నిరాశాజనకంగా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. అలా అని మీసాలు తిప్పి తొడలు తొడలు కొట్టే రాజకీయ నాయకుడు కూడా అంతకంటే కాదు. ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం ప్రతి ఒక్కడు, ప్రతి నాయకుడు కూడా మీసాలు తిప్పి తొడలు కొట్టడం అది కాదు కావాల్సింది. ప్రజల్లో మమేకమై ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల నిరంతరం కృషి చేస్తూ ఏ అవసరం అయితే ఉందో ఆ అవసరాల దృష్ట్యా మన నియోజకవర్గాన్ని ఏ రకంగా సామాజికంగా, ఆర్థికంగా ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు ఏ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి నిరంతరం తప్పించే మనిషి నాదెండ్ల మనోహర్ గారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
చరిత్రలో ఒకసారి మనం గమనించుకున్నట్టయితే ఈ రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు తెనాలిలో ఒకసారి నందివెలుగు నుంచి మనం కొల్లిపర వెళ్ళాలి అనుకున్నప్పుడు భయంకరమైనటువంటి గుంటలు ఉండే కార్యక్రమం, ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి, బండి వస్తే ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి. అలాంటిది ఆయన నిష్కళంకంగా కంకణం కట్టుకొని ఈ రోడ్డు వేసి తీరాలని చెప్పేసి చరిత్రలో పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా రోడ్డు వేయనటువంటి ఒక ఊరికి నాదెండ్ల మనోహర్ గారి యొక్క ఆయన యొక్క చొరవతో, ఆయన యొక్క దీక్షతో ఆ నందివెలుగు నుంచి మన కొల్లిపర దాకా ఈరోజు హైవే లాగా వేశాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి పాతిక సంవత్సరాలు దాదాపుగా వారితో మా ప్రయాణం సాగింది. కానీ ఈరోజు చూస్తే అక్కడ గుంటలు పడే కార్యక్రమాలు ఉన్నాయి, కనీసం వాటిని కూడా పూడ్చలేని పరిస్థితి ఉంది. ఇలాంటివన్నీ గమనించిన తర్వాత సమర్థవంతమైన నాయకత్వం ఒకటి కావాలి. కేవలం మాటలు చెప్పి కార్యకర్తల్ని ఒకసారి వంద సార్లు తిప్పు తిప్పుకునే వ్యక్తిగా కాకుండా కార్యకర్తల యొక్క మనోభావాలను గౌరవిస్తూ అనుక్షణం కార్యకర్తల కోసం పనిచేస్తూ అలాగే తెనాలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించడంలో ఎలాంటి సందేహం లేదు నాదెండ్ల మనోహర్ గారి. అలాంటి వ్యక్తికి మేము అండగా ఉండాలి. అలాంటి వ్యక్తి మా కార్యకర్తలందరికీ అనుగుణంగా మాకు అండగా ఉండి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలను తప్పకుండా చేస్తారని మేము మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు సార్ని కలవటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మైనార్టీ సెల్గా ఉన్నాను. అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో కూడా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, ముస్లిం మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా. కానీ పదవులకు ఏనాడు కూడా విలువ లేదు. పదవుల గురించి స్పందించేటువంటి ప్రశ్న లేదు, ప్రశ్నించే అధికారం అంతకంటే లేదు, గళమెత్తాల్సిన పని లేదు సంక్షేమ కార్యక్రమాల పట్ల. ఇలాంటప్పుడు పదవులు ఎందుకు పనికిరావు? అది కాదు కావాల్సింది, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. ఆ అభివృద్ధి చేయాల్సిన సమర్థత మన మన మనోహర్ గారికి తప్పకుండా ఉంది. దాన్ని గమనించిన ప్రతి మీరు చూసుకున్నట్లయితే ఈ ఉన్నటువంటి ఏ ఈ సమక్షంలో ఎంతమంది ఎమ్మెల్యేలు అయితే పనిచేశారో మన తెనాలి నియోజకవర్గానికి అది బేరీజు వేసుకోండి. మనోహర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు బేరీజు వేసుకోండి, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి మనిషి కావాలి. అలాంటి ప్రజల గుండెల్లో, నియోజకవర్గ స్థాయి ప్రజల్లో, వాళ్ళ యొక్క గుండెల్లో, వాళ్ళ ఆత్మాభిమానంలో నిరంతరం పనిచేసే వ్యక్తి, అలా నిలిచిపోయే వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. అలాంటి వ్యక్తిని మనం మనసా వాచ కర్మణ ఈ తెనాలి నియోజకవర్గం ఆయన తప్పకుండా గెలిపించుకుని తీరాలి. గెలిపించడమే కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి అందులో నా వంతు కార్యకర్తగా, నా వంతు పాత్రగా మా అన్న చాలామంది కార్యకర్తలు వచ్చారు, అభిమానులు వచ్చారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మేము నాదెండ్ల మనోహర్ గారితో కలిసి పనిచేస్తూ వారి యొక్క అభిమానాన్ని చూరుకుంటూ, ప్రజల యొక్క అభిమానాన్ని వారు చూరుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు తప్పకుండా చేస్తారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పొంది సాగిస్తారని చెప్పేసి మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు జనసేన పార్టీ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది, జనసేన పార్టీలో చేరడం జరిగింది. అందుకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మనోహర్ గారికి కార్యక్రమం.
రాజకీయ అనుభవం కలిగిన నాయకులు, ఈ ప్రాంతానికి మున్సిపాలిటీ ద్వారా వైస్ చైర్మన్గా గతంలో పదవి స్వీకరించిన తర్వాత అనేక మంది ముస్లిం మైనార్టీ సోదరుల కోసమే కాకుండా ఆ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడిన వ్యక్తి. వైఎస్ఆర్సీపీలో ఒక మంచి ఆలోచనతోటి కార్యక్రమాలు చేయాలని ప్రయత్నించి నిరాశ చెంది రాజీనామా చేసి ఈ రోజున జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాను. షబ్బీర్ భాయ్ మా మేమందరం కూడా ఒక టీంగా పనిచేసుకునే వాళ్ళం. ఆయనకున్న అనుభవం ఒక మున్సిపల్ కౌన్సిలర్గా స్థానిక సమస్యలపైన ఉన్న అవగాహన ఎప్పుడు కూడా ఆ అనుభవం మాకు ఎంతో ఉపయోగపడేది. సో మున్సిపాలిటీలో ఉన్న అనేక అంశాల గురించి కానివ్వండి, భవిష్యత్తులో మేము చేయాలనుకునే కొన్ని కార్యక్రమాల గురించి మాట్లాడుకునేటప్పుడు పెద్దలు మునిపల్లి ప్రసాద్ గారు, షబ్బీర్ గారు వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఆ రోజున మాకు అడ్వైజ్ ఇస్తూ ఉండేవాళ్ళు. సో మరొకసారి ఆ టీంలో భాగస్వాములు అవడానికి ముందుకు వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి, ఎవరికి హాని చేయకుండా పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయన తిరిగి మా అందరితో పాటు ప్రయాణం చేయడానికి జనసేన పార్టీలో ఈరోజు చేరడం ఎంతో గర్వంగా నేను భావిస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను.